కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
నక్షత్రం. నక్షత్రం.
ఇలా ఏడుస్తుందా నక్షత్రం?
ఆకాశమా ఏంటి?
క్లౌడ్స్.
క్వశ్చన్ అడగచ్చా?
అడగండి.
ఓకే. కానీ పాలిచ్చే పక్షి ఏది?
కానీ
పాలిచ్చే పక్షి.
పాలిచ్చే
గుడ్లు పెడుతుంది కాకి.
కానీ పాలిచ్చే పక్షి.
పాలిస్తుంది.
కానీ పాలిచ్చే పక్షి ఏమో తెలీదు, ఏమో తెలీదు.
తెలీదా? ఇంకోటి.
ఆన్సర్ చెప్పండి ఏదో ఒకటి, మాకు కూడా తెలుస్తుంది కదా.
పాడావు.
ఆ?
పాడావు.
పాడి ఆవు.
పాడావు అంటే తెలుసా? గబ్బిలం. గబ్బిలం.
Okay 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 okay.
ఇంకోటి రామాయణం గురించి అడుగుతాను. దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళి తల్లిని దీవించమని అడుగుతాడు. తల్లి ఏమని దీవిస్తుంది?
ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం గానీ.
ఆన్సర్ తెలీదు.
క్యాచ్ చేయండి.
నా తెలీదు.
మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించి.
నాకు అవన్నీ తెలియవండి.
ఆయుష్మాన్ పుత్రభవ.
Okay, thank you. నేను మిమ్మల్ని కొన్ని పొడుపు కథలు అడుగుతాను, ఆన్సర్స్ చెప్పండి. నన్ను ఎవరు ఆపలేరు, నేను వెళ్తూనే ఉంటా.
ట్రైన్. ట్రైన్.
ట్రైన్ ఆగుతుంది కదా.
ఎక్స్ప్రెస్ ఆగదు కదా. ఎక్స్ప్రెస్ ఆగదు కదా.
అట్లీస్ట్ షాప్లో అయినా ఆపుతుంది కదా. థింక్ చేయండి, థింక్ చేయండి. నేను వెళ్తూనే ఉంటా, నన్ను ఎవరు ఆపలేరు.
ఆపనప్పుడు ఇంక చెప్పడం ఎందుకు? ఆపనప్పుడు ఇంక చెప్పడం ఎందుకు?
థింక్ చేయండి.
ఒక అమ్మాయి మనసు. ఒక అమ్మాయి మనసు.
Oh my god, oh my god.
Pass. ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్. పాస్. ఇంకొక next question.
Next question.
Okay. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
దీనికన్నా ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చన్.
క్వశ్చన్ ఏం బెటర్.
దీనికన్నా ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చన్.
క్వశ్చన్ ఏం బెటర్.
ఓకే ఓకే, థింక్ చేయండి. చాలా సింపుల్ క్వశ్చన్స్ యాక్చువల్లీ ఇవి.
కాళ్ళు లేవుగా నడుస్తుంది.
నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
ఏదేంటదన్నా?
క్లూ. క్లూ.
క్లూవా?
ఏదేంటదన్నా?
క్లూ. క్లూ.
క్లూవా? మన పైనే ఉంటుంది.
ఆకాశం.
ఎగ్జాక్ట్. క్లౌడ్స్. తెల్లని పువ్వు, సారీ, పచ్చని పొలాలు, తెల్లని పువ్వు, నల్లని మచ్చ.
చందమామ. చందమామ.
పచ్చని పొలాలు, తెల్లని పువ్వు, నల్లని మచ్చ.
దీనికి కూడా క్లూ.
ఒక ఫ్రూట్.
Watermelon. Watermelon.
తెల్లని పువ్వు ఎక్కడ ఉందండి వాటర్ మిలన్లో?
పచ్చదోసకాయ.
సీతాఫలం.
Right answer.
Next next త్వరగా త్వరగా. నెక్స్ట్ నెక్స్ట్ త్వరగా త్వరగా.
ఓకే ఓకే. తెల్లని ప్లేట్, నల్లని మచ్చ.
సేమ్ కస్టర్డ్ యాపిల్.
మూన్.
తెల్లని ప్లేట్, నల్లని మచ్చ.
నువ్వు నా ఎంక చూస్తే ఏం రాదు, నువ్వు నా ఎంక చూస్తే ఏం రాదు.
నీకు తెలుసు అనుకుంటున్నా కదా.
థింక్ చేయండి, అది బాడీలో ఒక పార్ట్.
తెల్లని ప్లేటు నల్లని మచ్చ
నల్లని మచ్చ. Right answer.
ఉంది.
ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, వన్ లాస్ట్. చేతికి దొరకదు కానీ ముక్కుకు తెలుస్తుంది.
వాసన వాసన.
Right answer. Okay, thank you అండి. మీ నేమ్ అండి?
వరలక్ష్మి.
ఓకే, మీకు కొన్ని పొడుపు కథలు అడుగుతాను, చెప్పండి.
ఓకే చెప్పండి.
అది మనకి మాత్రమే సొంతం, కానీ దాని ఆపోజిట్ పర్సన్స్ ఎక్కువ వాడతారు.
హ్మ్.
ఏంటది?
మనకు మాత్రం సొంతం. పిల్లలు. పిల్లలు.
కాదు, మనకి మాత్రమే సొంతం కానీ ఆపోజిట్ పర్సన్స్ ఎక్కువ వాడతారు దాన్ని.
కాదా? సొంతం. ఎక్కువ వాడతారా? ఎక్కువ వాడేది ప్రజల్లో ఉండేది భర్త అవ్వచ్చు. భర్త అవ్వచ్చు.
లేదు, లేదండి.
సో కొత్తయి అడుగుతున్నారు. మరి సరే చిన్న క్లూ ఉండు కదా!
క్లూ అంటే లైక్
అది ఐటెమా?
అది మీకు మాత్రమే సొంతం, కానీ అది ఎక్కువ మంది వాడతారు.
ఓకే. అది ఎక్కువ మంది వాడతారా? ఎక్కువ మంది వాడతారా? ఎక్కువ మంది వాడతారా? Talkie. Name. Name.
Exactly right answer.
Okay. Thank you. <chuckles>
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏంటది?
కాళ్ళు లేవు గానీ
నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
మీ మీడియేమో. మీ మీడియేమో.
<laughs> లేదు లేదు, చెప్పండి.
<laughs> ఆ! ఆకాశమా?
Yeah, right answer.
Okay. Thank you.
పచ్చని పొలాలు, తెల్లని పువ్వు, నల్లని మచ్చ.
నల్లమచ్చ. పచ్చని పొలాలు.
పచ్చని పొలాలు, తెల్లని పువ్వు, నల్లని మచ్చ.
తెల్లని పువ్వు. నల్లని మచ్చ. సన్‌ఫ్లవర్?
లేదు
ఆ! లేదు. లేదు. హ్మ్. జెండా? జెండా?
<laughs> లేదు.
<laughs> హ్మ్.
ఒక ఫ్రూట్, అదొక ఫ్రూట్.
క్లూ ఇవ్వండి. ఫ్రూటా? ఓహో! అది డ్రాగన్ ఫ్రూట్.
లేదండి.
నో. జాంకాయ కాదు. పలక్కాయ, పలక్కాయ. సీతాఫలం.
Right answer.
nice.
చేతికి దొరకదు, ముక్కుకు తెలుస్తుంది.
ఆ! చేతికి దొరకదు, ముక్కుకు తెలుస్తుందా? Smell.
Right answer. Okay అండి, thank you so much.
Okay. Thank you.
Hi Ashok bro.
Bro, నీ పేరు? Ashok. ఏం చేస్తుంటారు?
మామూలు జాబ్ చేసుకుంటుంటాను.
జాబ్ సినిమాలు చూస్తుంటారు కదా?
ఆ! చూస్తాను.
సరే, హీరో డైరెక్టర్ కాంబినేషన్ చెప్తాను, సినిమా పేరు చెప్పాలి.
ఆ! సార్.
ఓకేనా?
Okay.
Balakrishna Boyapati.
Simha, Legend, Akhanda,
Okay. Pawan Kalyan Harish Shankar.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
Gabbar Singh,
Chiranjeevi V V Vinayak.
ఠాగూర్.
ఇంకా ఇంకా
ఠాగూర్ ఒకటి, ఖైదీ నెంబర్ 150.
ఓకే. ఇది మన రామ్ చరణ్, రాజమౌళి.
మగధీర.
ఇంకా?
Triple R.
Okay okay bro, thank you.
Thanks అన్న.
మంచి నాలెడ్జ్ ఉంది సినిమా మీద మీకు. నేను మీ ఇద్దరు ఫ్రెండ్సా?
అవునన్నా.
నీ పేరు?
సుభాన్.
నీ పేరు?
రత్నం.
రత్నం. సరే, ఒక గేమ్ ఆడదాం ఫన్నీగా.
చెప్పన్నా.
నువ్వు ఒక ఫ్రూట్ పేరు చెప్పాలి, మనోడు ఒక వెజిటబుల్ పేరు చెప్పాలి. నీ ఫ్రూట్ పేరు మనోడు వెజిటబుల్ పేరు కలిపి మళ్ళీ ఇంకో ఫ్రూట్ పేరు చెప్పాలి. అర్థమైందా గేమ్? రెడీ?
ఏం ఫ్రూట్?
ఫ్రూటా వెజిటబుల్ అని నువ్వు చెప్పేది? ఫ్రూటా వెజిటబుల్ అని నువ్వు చెప్పేది?
ఫ్రూట్.
నువ్వు వెజిటబుల్. సరే, నువ్వు స్టార్ట్ చేయి.
నేను నేను అంటే ఎలా స్టార్ట్ చేయాలి ఫస్ట్? ఎలా స్టార్ట్ చేయాలి ఫస్ట్?
ఫ్రూట్ నేమ్ చెప్పు. నువ్వు ఒక ఫ్రూట్ నేమ్ చెప్తావు, మనోడు ఒక వెజిటబుల్ నేమ్ చెప్తాడు. ఆ fruit name vegetable name add చేసి ఇంకో ఫ్రూట్ నేమ్ చెప్పాలి నువ్వు.
okay. ఏం ఫ్రూట్ నేమ్ చెప్ప? ఏం ఫ్రూట్ నేమ్ చెప్ప?
ఏముంది అన్న?
ఏమున్నాయి అన్న?
ఏదో వెజిటబుల్ పేరు చెప్పు నువ్వు.
అంటే కలిపి ఏముంటాయి అన్న? అంటే
కలిపని కాదు. సపోజ్ ఇప్పుడు నేను ఆరెంజ్ అని చెప్పా,
ఓకే, నేను ఓకే మిక్స్ అయ్యేలాగా ఏదో ఒకటి చెప్పాలా?
నేను ఆరెంజ్ అని చెప్పా, నువ్వు క్యారెట్ అని చెప్పావు.
ఓకే.
తర్వాత నేను ఆరెంజ్ క్యారెట్ బనానా, మన తర్వాత నువ్వు ఆరెంజ్ క్యారెట్ బనానా ఇంకో ఫ్రూట్, చైన్ లింక్.
అట్లా వరుస చెప్పుకుంటా పోవాలి. Okay okay.
chain link పోవాలా?
ఎవరు లింక్ బ్రేక్ చేస్తారో చూద్దాం. రెడీ?
ఓకే.
రెడీ. నువ్వు ఫ్రూట్, నువ్వు vegetable. Ready, start.
Banana.
Orange.
Ready, ఇంకోసారి ట్రై చేద్దాం. Ready?
Okay. Orange.
Carrot.
Orange carrot అని చెప్పాలి నువ్వు, ఉత్తి క్యారెట్ కాదు, రెండు కలిపి చెప్పాలి.
రెండు కలిపి చెప్పాలి ఇప్పుడు.
రెండు కలిపి చెప్పాలా? అంటే ఇప్పుడు వరుసగా చెప్పుకుంటూ వెళ్ళాలా? వరుసగా చెప్పుకుంటూ వెళ్ళాలా?
అది ఇంకోటి.
Orange carrot.
Come on, fruit.
Orange carrot pineapple.
Orange carrot pineapple cucumber.
Orange carrot pineapple cucumber custard apple.
Come on.
Orange carrot pineapple cucumber custard apple drumstick.
అయిపోయిందా? ఆరెంజ్
నాకు అర్థం కాలేదు సార్.
పైనాపిల్
క్యారెట్ అయింది, ఇంక అయిపోయిందిలే, అయిపోయింది. ఓకే తమ్, thank you, thank you.
okay.
Venkanna Bhanu.
Venkanna మనం ఏం చేస్తుంటారు బాబాయ్?
నేను పాటలు రాస్తుంటా.
ఓ, అయితే రైటర్ మీరు.
అవును సార్,
ఏమేమి రాశారు ఇప్పుడు దాకా సాంగ్స్?
దాదాపుగా 100 పైన ఉన్నాయి.
Okay
ఇప్పుడు ప్రస్తుతం మైసమ్మ క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో అమ్మ కోసం, city పోరి మామ, వి నవీన్ యాదవ్ ఈ 3 పాటలు వస్తాయి.
okay okay ఓకే
సినిమాల కోసం నేను ట్రై చేస్తున్నా సార్. నాకు హెల్పింగ్ అంటే పుషింగ్ లేక బ్రేకప్ అయినా.
okay ఓకే
కథనైనా రాయగలను కానీ ఈ పాటే రానప్పుడు కథ ఎందుకు అనుకొని బ్రేకప్ చేశాను సార్.
okay. అదే సినిమాల్లో మంచి అవకాశం వస్తే అప్పుడు కథ కానీ పాటలు కానీ రాద్దామని ఎదురు చూస్తున్నారు.
రాస్తాం సార్. కాకపోతే ఇప్పుడు ఒక ఐటెం సాంగ్ అయినా, ఓ సిచ్యువేషన్ అయినా, ఓ మెలోడీ అయినా ఏదైనా రాయగలను నేను.
ఓకే ఓకే ఓకే
ఆ ఛాన్స్ నాకు ఇవ్వాలన్నా మీలాంటి దేవుళ్ళు నాకు అవకాశం కల్పిస్తే జీవితాంతం రుణపడి ఉంటా.
ఓకే.
అవకాశాల కోసం ఇలా తిరిగి చూస్తూ ఉన్నారు ఇంకా.
అవును సార్, అవును సార్, నాకు ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే.
ఆ ప్రజాదరణ పొందలేకపోయింది అంటే నేను తీసుకున్న సామాజిక చైతన్యం గీతాల టైప్గా తీసుకున్నాను నేను అమ్మ కోసం.
ఓకే.
ఒక అమ్మ అనాథ అమ్మాయి, అమ్మ ఉంటే ఎలా లేకపోతే ఎలా అనే సీన్ రాశా. నేను వచ్చిన కొత్తలో ఈ అప్పుడు మనకు అప్పుడు కోవిడ్ లేదు, ఈ అందరు ఇలా కట్టుకొని పోతున్నారు.
ఓకే.
ఏది షాపు అక్కడ సిటీ పోరి మామ చిత్రంగా ఉంది బొమ్మ, ముక్కు లేదు మూతి లేదు కళ్ళు ఒకటే కనపడతాయి అని ఇలా ఒకటి సాంగ్ రాశాను.
ఓకే.
అనంత శ్రీరామ్ గారు నా ఆడియో లాంచ్ చేశాడు.
ఓకే. ఓకే.
కాకపోతే ప్రజాదరణ పొందలేకపోయినాయి. ఇలాగనన్నా రాస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను ఇక్కడ మీ దగ్గరికి మీలాంటి గొప్ప వాళ్ళ కాడికి నేను వచ్చిన.
ఓకే.
అది సార్.
ఓకే బాబు, నీకు మంచి అవకాశం వచ్చి నువ్వు ఇంకా మంచిగా ప్రూవ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా maaxtv ద్వారా కోరుకుంటున్నాను.
అవును సార్, మీ దయ వల్ల, అందరి దయ వల్ల నేను కోరుకుంటున్నది.
ఓకే. ఓకే బాబాయ్, thank you.